సలహాలు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడంలో నాకు తోడుగా మహావాస్తు ఛానల్ అధినేత శ్రీ జగదీష్ గారు వచ్చారు. తర్వాత వెంగళరెడ్డి గారు, ముదిగుబ్బ మండలం ఇందుకూరు నుంచి వెంగళరెడ్డి గారు వచ్చారు. మరియు నా కుమారుడు వాస్తు విద్వాన్ రవిచంద్ర గారు. మేము నలుగురే కాక ప్రతి నెల ఇంకా చాలామంది వస్తూ ఉంటారు. మేము నలుగురు వీళ్ళందరికీ ఇప్పుడు ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం జరిగింది. ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం ఎందుకు ప్రారంభించామంటే, డబ్బు ఉన్నవారు వాస్తు పండితులకి డబ్బిచ్చి పిలిపించుకొని వాళ్ళ ఇంటిని మార్పులు చేసుకొని, డబ్బున్న వాళ్ళు మళ్ళా ఇంకా బాగా వాస్తు చేసుకొని ఇంకా అభివృద్ధి చెందుతారు. డబ్బు లేని నిరుపేదలు వారి పరిస్థితి ఏమి? వారికి ఎన్నో దోషాలు ఉంటాయి. వాస్తు పండితుల్ని ఇంటికి పిలిపించాలంటే డబ్బు ఖర్చుతో కూడుకున్న పని. డబ్బు లేనిదే ఏ వాస్తు పండితుడు ఫ్రీగా వచ్చి విజిట్ చెప్పలేడు. కారణం ఏమంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, భోజన వసతి ఉంటుంది, టోల్గేట్లు ఉంటుంది, డీజిల్ ఉంటుంది, ఇలా ఎన్నో ఖర్చులతో కూడుకున్న పని. వాస్తు పండితుడు ఫ్రీగా వెళ్ళి వాస్తు చెప్పలేడు. ఫ్రీగా వాస్తు చెప్పలేడు, వెళ్ళి వాళ్ళకి పిలిపించుకునే స్తోమత లేదు. మరి వారి పరిస్థితి ఏమి? బీదవారు అలాగే వాస్తు దోషాలతో కృంగి కృంగి కృషించి నశించవలసిందేనా? వారికి బాగుపడే మార్గం లేదా? ఈ ప్రశ్నలో నుంచి వచ్చినదే ఉచిత వాస్తు చెప్పాలనే సంకల్పం. నేను ఉచిత వాస్తు చెప్పాలనే సంకల్పం కేవలం బీదవారి కోసము, బీదవారిని ఉద్దేశించే చేశాను. దాదాపు 3 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నాను. ఈ క్రమంలో ఎన్నో వేలాది మందికి ఉచిత వాస్తు ఇవ్వడం జరిగింది. చాలామంది బాగుపడడము జరిగింది. నేను ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం చూసి నా ప్రేరణతో 1వ తారీఖు అశోక్ రెడ్డి గారు ఉచిత వాస్తు ఇస్తున్నాడు అనపర్తిలో. 3వ తారీఖు మన భూమానంద ఆశ్రమంలో ఉంటుంది. 6వ తారీఖు కరీంనగర్లో దామోదర్ గారు ఇక్కడికి వచ్చి ఆయన ప్రతి నెల 6వ తారీఖు అక్కడ కరీంనగర్లో ఇస్తున్నారు. 9వ తారీఖు భీమడోలు శ్రీధర్ గారు ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నాడు. మనము ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం వల్ల ఇంతమంది ప్రేరణ పొంది అక్కడక్కడ ఉచిత వాస్తు సలహాలు ప్రారంభమవడంతో చాలా వరకు ఎక్కడి వారికి అక్కడే ఉచిత వాస్తు సలహాలు దొరికి ఎన్నో వేల మంది బాగుపడుతున్నారు. ఆ క్రమంలో ఈరోజు మన చెంతకు వచ్చిన మహావాస్తు ఛానల్ జగదీష్ గారు స్వామి మీ ప్రేరణతో నేను కూడా ఉచిత వాస్తు సలహాలు ప్రారంభిస్తానని చెప్పడం నాకు మహదానందం కలిగిస్తుంది. పెన్నహోబళంలో వీళ్ళు ఉచిత వాస్తు సలహాలు ఇస్తారు. డేట్ కూడా ఫిక్స్ చేశాము. ప్రతి నెల 15వ తారీఖు పెన్నహోబళంలో ఉచిత వాస్తు సలహాలు ఇస్తారు. మీరు ఎవరైనా సరే 15వ తారీఖు అక్కడికి వెళ్ళి ఉచిత వాస్తు సలహాలు తీసుకోవచ్చని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాలు నేను నా జీవిత పర్యంతం కొనసాగించడమే కాక ఇలా ఇంకా ఎంతో మందితోనో ఉచిత వాస్తు సలహాలు ఇచ్చేలా వారికి ప్రేరణ కలిగించి ఎక్కడికక్కడే ఉచిత వాస్తు సలహాలు దొరికేలా ఏర్పాటు చేస్తానని సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమంలో వచ్చినటువంటి మహావాస్తు ఛానల్ జగదీష్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ భూమానంద స్వామి గారికి అలాగే శ్రీ ధనంజయ స్వామి గారికి శతకోటి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, నా పేరు జగదీష్, మాది అనంతపురము. నేను మహావాస్తు యూట్యూబ్ ఛానల్ని 2 సంవత్సరాలుగా చేశాను. అందులో భాగంగానే ఒకసారి స్వామివారిని దర్శించుకొని వెళ్ళి ఆయన ఆశీర్వాదం తీసుకొని వెళ్దామని ఇక్కడికి వచ్చాను. ఈరోజు నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఇక్కడ చూసిన తర్వాత స్వామివారు ఏవైతే ఇక్కడ కార్యక్రమాలు సేవలు చేస్తున్నారో ఇవి చాలా అద్భుతమని చెప్పొచ్చండి. ఎందుకంటే అందరి వల్ల ఇవి సాధ్యం కాదు. నిస్వార్థంగా నిష్పక్షపాతంగా స్వామివారు చేస్తున్న సేవలు మానవ శ్రేయస్సుగా భావించి, మానవ సేవే మాధవ సేవగా భావించి ఆయన చేస్తున్న ఈ కార్యక్రమాలు చాలా అభినందనీయమండి.
భాస్కర్.
ఎందుకంటే ఇవి అందరి వల్ల కాదు. డబ్బు ఉండవచ్చు, కానీ ఇటువంటి గుణం కలిగి ఉండడం మానవ మాత్ర వల్ల కాదు. ఇది సాక్షాత్తు అంటే దైవం మానుష్య రూపేణ అన్న విధంగా ఆ భగవంతుడు ఇలా ఇక ఇలా ఈ రూపంలో గురువుగారి రూపంలో వచ్చి మా అందరికీ అంటే లోక కళ్యాణార్థమై అందరికీ ఇలా ఉచిత వాస్తు సలహాలు అయితేనేమి, అలాగే నిత్య అన్నదానం అయితేనేమి, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే చాలా ఓర్పు సహనం ఉండాలండి. ఇవి అందరి వల్ల కాదు. ఇవన్నీ చేస్తున్న స్వామివారికి నిజంగా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఎంతోమంది డబ్బు లేని వాళ్ళు వాస్తు చూపించుకోలేక బోరున ఏడ్చిన వాళ్ళు ఉన్నారండి. కాబట్టి ఇటువంటి వాళ్ళ కోసం నేను కూడా నా వంతుగా సమాజ సేవ ఏదైనా చేస్తాను స్వామి అంటే స్వామి ఇప్పుడే చెప్పారు, మీరు కూడా ప్రతి నెల 15వ తారీఖున ఇలా ఉచిత వాస్తు కార్యక్రమము ఏర్పాటు చేసుకోండి, చాలా సంతోషము. కాబట్టి ఇలా గురువుగారు చెప్పినందున నేను ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి నెల 15వ తారీఖున పెన్నహోబిలం అంటే అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం పెన్నహోబిలం పుణ్యక్షేత్రం అండి. ఇది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి పుణ్యక్షేత్రం. అక్కడ నేను ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమాన్ని ఈ నెల అంటే ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాను స్వామివారి ఆశీస్సులతో. కాబట్టి ఎవరైనా మీకు అనుకూలంగా అంటే దగ్గర ఎవరైనా ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే మీరు వాస్తు సలహాలు కావాలంటే మాత్రం ఆ రోజు రావచ్చు. నా ఫోన్ నెంబరు కూడా మీకు చెప్తాను ఇప్పుడే, 8187858645. మీరు వచ్చే ముందు ఈ నెంబర్కి ఒకరోజు ముందుగానే ఫోన్ చేసి నేను రమ్మన్న తర్వాత మాత్రమే మీరు రాండి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచినో వస్తుంటారు కాబట్టి మీరు ఫోన్ చేసి మాత్రమే అక్కడికి రావాలని కోరుకుంటూ ఇప్పుడు స్వామివారు మరిన్ని రెండు మాటలు మాట్లాడతారని కోరుకుంటున్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చిన స్వామివారికి శుభవాస్తు మొత్తం అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మహావాస్తు జగదీష్ గారికి శుభాభినందనలు. ఇటువంటి సంకల్పం తీసుకోవడం చాలా ముదావహం. ఉచిత వాస్తు సలహాలు అనేది ఇంకా ఎంతమంది ఇచ్చినా కూడా మన ప్రపంచంలో చాలామంది బీదవారు ఉన్నారు. ఆ బీదవారికి చాలా ఉపయోగం అని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాలకు వచ్చేవారికి ఒకటే సలహా, మీ ఇంటి దగ్గరే మీ ఇల్లు ఎలా ఉంటే అలా ప్లాన్ గీసుకోండి, రోడ్డు ఎలా ఉంటే అలా చూపించండి, దిక్కులు చూపించండి, విండోస్ ఉన్న చోట విండోస్ గుర్తేసి W అని రాయండి, వెంటిలేటర్ ఉన్న చోట వెంటిలేటర్ అని గుర్తేసి వి అని రాయండి, డోర్ ఉన్న చోట గుర్తేసి డోర్ అని రాయండి, ఈస్ట్ రోడ్డా వెస్ట్ రోడ్డా అని రోడ్లు గుర్తించండి, దిక్కులు గుర్తించండి. అవన్నీ నీట్గా గుర్తించుకొని వస్తే ప్లాన్ చూస్తానే ఆ ఇల్లు ఎలా ఉంటుందో పిక్చర్ మీ ఇల్లు నాకు కనపడాలి. అలా నీట్గా ప్లాన్ గీసుకొస్తే మేము అక్కడికి వచ్చి చూసినట్లుగానే భావించి మేము అక్కడికి వస్తే ఏం రిజల్ట్ ఇవ్వగలమో ప్లాన్లో కూడా అంత రిజల్ట్ ఇచ్చే మెలకువలు మాకు ఉన్నాయని తెలియజేస్తూ, నీట్గా ప్లాన్ తీసుకొని రాకపోతే మంచి రిజల్ట్ ఇవ్వలేమని కూడా తెలియజేస్తూ, ఈ ప్లాన్ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. ఇంకొకటి, భూమానందాశ్రమం ఎక్కడా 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 అని నాకే ఫోన్లు చేసి అడుగుతుంటారు. నేను వీడియోలో కొన్ని వందల వీడియోల్లో మా ఆశ్రమం ఎక్కడుందో చెప్పాను, మరొకసారి చెప్తాను. ఇది మడకశిర అని గూగుల్ మ్యాప్లో కొట్టినా వస్తుంది, లేదంటే భూమానందాశ్రమము మడకశిర అని గూగుల్ మ్యాప్లో కొట్టినా వస్తుంది. మా ఆశ్రమము మడకశిరాకి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎటు నుంచి అయినా బస్సు సౌకర్యం ఉంది, హిందూపురంలోన పెనుగొండలోన రైలు సౌకర్యం ఉంది. దయచేసి మీరు 3వ తారీఖు డైరెక్ట్గా రావాలి, మాకు ఫోన్లు చేయవలసిన అవసరం లేదు. మీరు వందల మంది వచ్చినారా, వందల మందికి చెప్పేకి సిద్ధముంది. వేల మంది వచ్చినారా, వేల మందికి కూడా మేము చెప్పేదానికి సిద్ధపడతాము. 3వ తారీఖు పగలంతా చెప్పి, 3వ తారీఖు నైట్ చెప్పి, అవసరమైతే 4వ తారీఖు 5వ తారీఖు కూడా చెప్తాము. 3వ తారీఖు వచ్చిన వాళ్ళకి మళ్ళీ 4వ తారీఖు సపరేట్గా వస్తే చెప్పము. కాబట్టి 3వ తారీఖు ఎన్ని వందల మంది వేల మంది వచ్చినా వాళ్ళని నిరాశతో వెనక్కి పంపించము. దయచేసి ఫోన్లు చేయొద్దండి. మా భూమానంద ఆశ్రమం ఎక్కడుందని అడగొద్దండి, చెప్పినాము కదా అడ్రస్సు, దాన్ని గూగుల్లో కొట్టుకోండి వచ్చేస్తుంది అని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాల్లో పోయిన నెల వచ్చి మళ్ళా మళ్ళా ప్రతి నెల వస్తానని మాటిచ్చినటువంటి వాస్తు పరిశోధకులు వెంగళరెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తండ్రి స్వామి గారికి నా నమస్కారములు. నా పేరు వెంగళరెడ్డి, ముదిగుబ్బ మండలం, ఇందుకూరు గ్రామం. అది ఉచిత వాస్తు సలహాలు ఎంతోమందికి ఈరోజు కలెక్షన్ చేసిన నేను కూడా కొన్ని చెప్పినాను, నాకు తోచినట్లు కూడా చెప్పినాను. నేను వాస్తు సరి చేసుకుంటే మంచిది, కొంచెం కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి మనకు. వాస్తు వాకిలుగా నేను సరిగ్గా దిశలో పెట్టుకుంటే దిశ మారితే దశ మారుతుంది అంతే. ఇక్కడ చేసే పని అంతా మేమంతా. కాబట్టి స్వామి చెప్పినట్లు విని బాగా చేసుకోండి మీరు. కానీ ఇంకొకటి, వాస్తు చెప్పి మేము ఉచితం చెప్పినాం కదా, మాకు కూడా కొన్ని దోషాలు తగులుతాయి, చెప్పిన కూడా తగులుతాయి ఉచితంగా చెప్పినానంటే. ఎందుకంటే ఒక నైరుతిలో ఒక దోషం చేసినట్టు నైరుతి రాక్షసుడు ఉంటాడు, మాకు ఎఫెక్ట్ దానివల్ల వాడు నువ్వేటి చెబుతావా అయినట్లు మాకు ఉంటుంది. ఒక ఈశాన్యంలో చెట్టు కొట్టాల, పెద్ద చెట్టు అరిగి ఉంటే అరిగిదో అరికింద కొంతమంది కూర్చోంటారు. ఆ చెట్టు కొట్టడం చెప్తాను, తీసేసిందే. అప్పుడు ఎవరు నాకు చెప్పినారని మమ్మల్ని తిట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ విధంగా మేము తిట్లు తినాల్సి వస్తుంది. కాబట్టి మా పాపాలు మేము ఎట్లా పాపుకోవాలో మాకే తెలదు ఒకసారి. ఏ స్వామి, అంత పరిస్థితి తప్పదు ఇదే. కాబట్టి ఇవన్నీ మాకు ఉంటాయి, మాకు కష్టాలు ఉంటాయి. మాకు మీకు ఉచితం చెప్పినా కానీ మా దోషాలు మాకు తగులుతాయి. మీ బాగా మేము పంచుకుంటున్నాం కొంతవరకు. కాబట్టి మేము చెప్పినట్లు వినుకొని బాగా స్కెచ్ బాగా తీసుకొని పోతే మీరు బాగుపడతారు. అంతవరకు నమస్కారం.
వెంగళరెడ్డి గారు మంచి విషయం చెప్పారు. ఈశాన్యంలో మంచి వృక్షం ఉంటుంది, కొట్టమని చెప్తాము, దానివల్ల పాపం వస్తుంది కదా అని. దయచేసి ఒకటి గమనించాలి, నేను నా సర్వీసులో ఇంతవరకు చెట్లు కొట్టించకుండా వాస్తు ఆల్టరేషన్ ఇస్తాను. ఈశాన్యంలో చెట్టు ఉన్నిలే, దానికంటే బలమైంది నైరుతిలో ఒకటి పెంచండి, దానికంటే బలమైంది ఆగ్నేయంలో ఒకటి పెంచండి, వాయంలో ఒకటి పెంచండి. చెట్లు కొట్టొద్దండి దయచేసి. ఇక బాత్రూంలు అవి ఇవి ఉంటాయి, దోషాలు వస్తాయి, దానివల్ల అవి తీస్తే పాపాలు వస్తాయి అంటా ఉన్నారు వెంకటరెడ్డి గారు. నిజమే, మీకు కర్మ అనుభవించే పరిస్థితి ఉంటుంది. వాస్తు పండితుడు వచ్చి దాన్ని తొలగించినప్పుడు మీ కర్మ తొలగిపోయి మీకు మంచి జరుగుతుంది. మరి ఆ కర్మ ఎవరిని బాధించాలి? వాస్తు చెప్పిన వాస్తు పండితున్నే బాధించాలి. వెంగళరెడ్డి గారు చెప్పింది నిజము. కాకపోతే ఎటువంటి పాపాన్నైనా భరించగలిగే శక్తి వాస్తు పండితుడికి ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? అతను ఒక గురువు దగ్గర గురుపదేశం తీసుకొని గురు శిష్యుడై ఉండాలి. తను చేసే సమస్త కర్మల్ని గురువార్పితం చేయగలిగే శక్తి ఉండాలి. వాటితో పాటు తాను తినే దాంట్లో ఒక పిడిస ప్రతి ఒక్కరికి పెట్టే గుణముండి నిత్యాన్నదానము కనీసం రోజు ఒకరికో ఇద్దరికో భోజనం పెడతా ఉంటే నువ్వు ఆ రోజు చేసిన పాపము ఆ రోజే తొలగి పుణ్యముగా మార్పాటు చెందుతుంది. కాబట్టి వాస్తు పండితులు పాపం వస్తారని భయపడాల్సిన అవసరం లేదు. మీకు అవకాశం ఉంటే మీరు అన్నదానం చేయండి. మీకు అవకాశం లేకపోతే మా ఆశ్రమానికి ఇవ్వండి, మీ పేరును మేము అన్నదానం చేపిస్తాము, వేల మందికైనా చేపిస్తాము. ఎలా అంటే ప్రతి పుణ్యము అన్నదానం జరుగుతూ ఉంటుంది, ప్రతిరోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ అన్నదానంలో మీరు భాగం పంచుకోండి. ఈ నెల భీమడోలు శ్రీధర్ గారు ఈరోజు జరిగే అన్నదానం ఖర్చుకి ఇచ్చారు. మన జగదీష్ గారు కూడా ఒక నెలకి ఇస్తాను స్వామి అని వాళ్ళు చెప్పారు. అలా మీరు అన్నదానం చేయండి, చేయించండి. తద్వారా ఎలాంటి పాపాన్నైనా హరించే శక్తి అన్నదానానికి ఉంది అని తెలుస్తూ వాస్తు పండితుడు పాపం వస్తుందని భయపడొద్దు. ఒక నానుడి ఉంది, రామానుజాచార్యులకి గురువు మంత్రోపదేశం చేస్తాడు. నాయనా, ఈ మంత్రమును ఎవరికన్నా చెప్తే పాపం వస్తుంది, నువ్వు నరకానికి పోతావు, నువ్వు ధ్యానం చేసి సాధిస్తే మోక్షానికి పోతావు అని మంత్రము గ్రహించినాడు రామానుజాచార్యులు. మరుసటి రోజే పెద్ద గోపురం ఒకటి ఉంటే ఆ గోపురం మీద ఎక్కి ఆ గురువు చెప్పిన మంత్రాన్ని గట్టిగా చెప్పి, ఇగోండి ఈ మంత్రం పట్టించండి, మీరంతా స్వర్గానికి పోతారు, స్వర్గానికి పోతారు అని చాటింపేసినాడు. వాళ్ళ గురువు పిలిపించి, ఏమిరా నీకు పాపం వస్తుంది, నరకానికి పోతావు అంటే, అప్పుడు అంటారంట రామానుజాచార్యులు, ఏమని? స్వామి, వీళ్ళందరికీ ఆ మంత్రం చెప్పడం వల్ల నేను ఒకడు నరకానికి పోతే పోదును గాక వీళ్ళంతా స్వర్గానికి పోతారు కదా, నాకు అది చాలు అని అంట. అట్లా అట్లా ఈ వాస్తు పండితుడు కూడా జనాలకి చెప్పి మంచి చేయడం ద్వారా వాళ్ళందరూ బాగుపడితే చాలు, మనకి కొద్దిగా పాపాలు వచ్చినా దాన్ని నివారణ మంత్ర జపమో, ధ్యానమో, యోగమో, అన్నదానమో ఇలాంటి ద్వారా పోగొట్టుకోవాలని తెలియజేస్తూ ఈ వాస్తు చెప్పడంలో 2 సంవత్సరాల నుంచి ఉచిత వాస్తు సలహాలు చెప్తూ, అదే కాకుండా 20 ఏళ్ళ నుంచి నా వెంట ఉండి వాస్తులో అన్ని చోట్ల తిరిగి వెంట జంట ఉండి వాస్తు చెప్పే దాంట్లో జనాలకి ఆదర్శప్రాయంగా నిలుస్తున్న మా కుమారుడు రవిచంద్ర గారు 2 మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నేను వాస్తు పండిట్ చంద్రచర్ల ధనంజయ స్వామి కుమారుడు రవిచంద్ర. ప్రతి నెలలాగే ఈ నెలలో కూడా 3వ తారీఖు కోసం వచ్చిన వీళ్ళందరికీ ఇప్పటికే ఉచిత సలహాలు ఇచ్చాము. ఇంకా వచ్చే వారికి కూడా ఎంత టైం అయినా తీసుకోనని గురువుగారు చెప్పేటప్పుడే అవసరమైతే తిరుగు రోజు కూడా ఇస్తామని. కాబట్టి 3వ తారీఖు వచ్చే వాళ్ళు ఫోన్ చేయకుండా మీరు అక్కడే మీ ప్లాన్, మీ హౌస్ ప్లాన్ ప్రతి నెల మేము చెప్తూనే ఉన్నాం. కాకపోతే ఇక్కడ వచ్చి పేపర్ వేయండి స్వామి, పెన్సిల్ వేయండి స్వామి, ఎట్లా ఎలా అంటారు. అటు కాకుండా మీరు మీ ఇంటి దగ్గరే ప్లాన్ తీసుకొని వస్తే, రోడ్లన్నీ గుర్తించేస్తే మాకు చాలా ఈజీగా అర్థమవుతుంది. నేను చెప్పినది కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. దోషాలు పోయేదానికి చాలా సులభమైన మార్గం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మీ హౌస్ ప్లాన్స్ సాధ్యమైనంత అక్కడే మీరే తీసుకొని రండి. అలాగే అడ్రస్ కోసం ప్రతి నెల ఫోన్లు చేస్తూనే ఉన్నారు. మా అడ్రస్ మడక్సిరాకి భూమానందాశ్రమం, మడకశిర నుంచి పెనుగొండ రోడ్డుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే బస్సులు బెంగళూరు నుంచి అయితే మడక్సిరాకి రావాలి, మధుగిరి నుంచి అయినా మడకశిరాకి వచ్చి మడకశిర నుంచి 3 కిలోమీటర్లలో మా అడ్రస్ చెప్తారు. భూమానంద ఆశ్రమం అడిగితే మడకశిర ఏ ఆటో వాళ్ళైనా చెప్తారు. అదేవిధంగా రైల్వేలో రావాలనుకునే వాళ్ళు పెనుగొండ స్టేషన్ ఉంది. పెనుగొండ స్టేషన్ నుంచి ఇక్కడ మా భూమానంద ఆశ్రమం 40 కిలోమీటర్లు. అలాగే హిందూపూర్లో ఒక స్టేషన్ ఉంది. హిందూపూర్ నుంచి అయితే మాకు 32 కిలోమీటర్లు. అది కూడా bus almost all 10-15 minutes once ఉంటాయి. పెనుగొండ నుంచి కూడా అలాగే ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. నమస్తే.